హలో అండి, welcome back to Ammurajya Telugu story vaultకు స్వాగతం. ఈరోజు కథ గోగినేని మణి గారు రచించిన ప్రేమ కథ. కథలోకి వెళ్ళిపోదామా? ఏంటి అంటూ నీలమ్మ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది. అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు ఎండ ఆవిడ మొహం పైకి వచ్చింది. కందగద్దలా ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ. గంగిగోవులా ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా తల వంచుకొని అవును అన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నిట్టూర్చింది కూడా. ఆవిడే పెళ్లి కూతురి తల్లి. నీలమ్మ విసురుగా మాటల తూటలు వదిలింది. నా కొడుకు మీ అమ్మాయినే చేసుకుంటానని అనటం నాకు విడ్డూరంగా అనిపించింది. ఇప్పుడేమో మీ అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పడం ఇంకా వింతగా ఉంది. ఈమె గారి అందచందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటుందా ఏంటి? అంతట్లోనే ఎవరూ ఊహించిన విధంగా అప్పుడే పెళ్లి చూపుల తతంగం ముగించిన అమ్మాయి లోపల గది నుండి వాళ్ళు కూర్చున్న చోటికి వచ్చి నీలమ్మ వైపు చూస్తూ దాటిగా చెప్పింది. రేపు మమ్మల్ని చూసిన వాళ్ళంతా కాకి ముక్కుకు దొండపండు అనే సామెతను గుర్తు చేసుకొని నవ్వుకోకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. గంతకు తగ్గ బొంతలాంటి వాడు నాకు సరిపోతాడు. మీకిప్పుడు అర్థమైందిగా. ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేను ఎలా చెప్పగలను? మీరే అడిగి తెలుసుకోండి. ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలికి రివ్వున వెళ్ళిపోయింది. నీలమ్మ కొడుకు వైపు నిరసనగా చూసి బాగానే అయ్యిందిగా, ఇక వెళ్దాం పదా అంటూ లేచి నిలబడింది. అతని తలతో ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గది వైపు వెళ్ళి 2 నిమిషాల్లో తిరిగి వచ్చాడు చిరునవ్వుతో. ఆ అమ్మాయి పెళ్లికి అంగీకరించిందమ్మా. ఇక పెళ్లి ఎప్పుడు ఎక్కడ లాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు. నీలమ్మ ఓ క్షణం కొడుకు వైపు విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకును అనుసరించింది. ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది. తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు. గంతకు తగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖల్ని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయిని సలహా అడిగాను. నా వైపు ఆశ్చర్యంగా చూసి నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో, నాది చాలా చిన్న ఉద్యోగం అని, అది కూడా రేపు పెళ్లి తర్వాత మానేస్తానని చెప్పింది. నాకేం అభ్యంతరం లేదన్నాను. ఉద్యోగం చేయటం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను. అప్పుడు అమ్మాయి సరే అన్నది. అసలు ఆ అమ్మాయి అంటే అంత మోజు ఎందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్ళీ రెట్టించింది నీలమ్మ. ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు. ఆవిడకు చిరెత్తుకొచ్చినా చేసేదేం లేక మిండుకుండిపోయింది. అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకు కూతురు పెళ్లి విషయం వింతగానే ఉంది. మీ అమ్మాయిని చూడటానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు. వాళ్ళు తమకి 2 వీధుల అవతల ఉంటున్న వాళ్ళేనని వీరికి అప్పుడే తెలిసింది. తమ పిల్లకి కట్న కానుకలంటూ ఏమీ ఇవ్వలేరు. పిల్ల రూపురేఖలు చాలా సాదాసీదాగా ఉంటాయి. చదువు సందులు ఎనదగినవి కావు. ఏదో షాప్లో పనిచేస్తుంది. పెళ్లి కావటమే కష్టం అని అభిప్రాయంతో ఉన్న తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావటం విడ్డూరమే అనిపించింది. వయసు మళ్ళిన వాడెవరో అయి ఉంటాడు. పిల్లని చూడటానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేనని తమ స్థితిగతులు తెలుసుకుని వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఊహించారు. అయితే వాళ్ళ అంచనానికి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు, అందంగా ఉన్నాడు, మంచి ఉద్యోగం ఉందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు. పెళ్లి జరిగిపోయింది. విశ్వం సరదాగా హుషారుగా ఉన్నాడు పెళ్లిలో. కానీ నీలమ్మ పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్లికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు. విశ్వం వాళ్ళ ఉదాసీనతను గుర్తించాడు. కానీ తను చేయగలిగిందేమీ లేదన్నట్టుగా మౌనంగా ఉండిపోయాడు. కాదంబరి అత్తవారింటికి కాపురానికి వచ్చేసింది. పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది. తనకి ఆరోగ్యం సరిగా లేనందువలనే ఇలాంటి పనివంతురాలైన అమ్మాయి అయితే బాగుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని, పెళ్లికి కారణం అదే అయి ఉంటుందని ఊహించింది. అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసి వచ్చింది. ఒకరోజు పెరట్లో నుండి నీళ్ళ బిందెతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడిపోయింది. దాంతో బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఏం చేయాలా, ఎవరిని సహాయానికి పిలవాలా అని ఆలోచిస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం. కానీ ఆవిడకు నమ్మకం కుదరక నీ వల్ల ఏమవుతుందిరా అంది. కానీ ఆ మర్నాటి నుండి కొడుకు చేస్తున్న పనులను చూసి ఆవిడ విస్తుపోయింది. తెల్లవారుజామున లేచి ఇంటి పనులు, తల్లి సహాయంతో వంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేస్తున్నాడు. ఒళ్ళు తుడవడం దగ్గర నుంచి భోజనం చేయించడం వరకు కొడుకు చేయడం చూసి నీలమ్మ ఇలాంటి చాకరీ చేయాల్సి వస్తుందేంటిరా అంటూ నిట్టూరిస్తే విశ్వం బావుందమ్మా, రోజూ మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చక్కబెట్టే కాదంబరి కొన్నాళ్ళు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయటం కూడా గొప్పేనా అన్నాడు. ఆ సమాధానం నీలమ్మకే కాదు కాదంబరికి కూడా విచిత్రంగానే అనిపించింది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే కాకుండా ఇంకో చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడి పనులన్నీ మంచం మీద నుండే కాదంబరి చెబుతుంటే విశ్వం తల్లి సహాయంతో చేస్తున్నాడు. ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికి వచ్చాడు. 3 ఏళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్లో చనిపోయింది. కాంతారావుకి మళ్ళీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని 3 ఏళ్ల కొడుకుని చూసి వెనక్కిపోయాయట. ఈ విషయం తెలిసిన విశ్వం అతనితో ఓసారి పిల్లవాడిని తీసుకురమ్మని పిలవడం జరిగింది. అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గరి బంధువులను పిలిపించి ఆ పిల్లవాడి పేరున వాళ్ళకున్న పొలంలో ఎంత పెడతారు, పోషణ వివరాలు లాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరకు వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్నారి పిల్లవాడిని తీసుకుని లోపలకు వెళ్ళబోయింది. నీలమ్మ కాదంబరితో ఏ విషయం తెలియకుండానే ఇంట్లోకి తీసుకుని వెళ్తున్నావు ఎందుకు అని నిలదీసింది. వీడికి ఈ వయసులో కావాల్సింది అమ్మలాలన మాత్రమే, అది నేను ఇవ్వగలను. ఇక ఆస్తుపాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి, దాంతో నాకేం సంబంధం లేదు. పిల్లవాడి పెద్దయ్యాక స్వతంత్రంగా బతికేలా చదువు సందల బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది. కాంతారావు వెంటనే లేచి నిలబడి, నా పిల్లవాడికో బంధం ఏర్పడింది, వాడి గురించి నాకిక దిగుల్లేదు. ఇక పొలం ఎంత ఏంటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలా చేస్తాను, కాదన్నదేం లేదు అంటూ వెళ్ళిపోయాడు. అలా వాడి పెంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది. ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరికి వచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు. అమ్మా, రోజులాగే బుజ్జిని అత్త దగ్గర కూర్చో, నిద్ర వస్తే పక్కనే పడుకో అని చెబుతుంటే వాడు ఏమన్నాడో తెలుసా? అత్త కాదు అమ్మ అన్నాడు. నీలమ్మ కొడుకు వైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత మెల్లగా అంది, రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధం లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగే ఆదరంగా చూస్తుంది. నాకదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది.
విశ్వం చిరునవ్వుతో, నేనందుకే బావని పిల్లవాడిని తీసుకురమ్మని పిలిచాను. ఇలాగే జరుగుతుందని నేను ఊహించానులే అన్నాడు. నువ్వు ముందే అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూసి, ప్రేమ అని చెప్పి ఊరుకుంటావు కానీ ఏదో కథ ఉందనిపిస్తుంది, అది చెప్పు అంది మళ్ళీ కొడుకు చేయి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని చెప్పు అంది. సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలుపెట్టాడు. ఒకరోజు నా స్నేహితుని కలవటానికి వెళ్ళి తిరిగి వస్తూ ఓ పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంట్ బెంచి చూసుకుని కూర్చున్నా. సరిగ్గా ఆ బెంచికి అటువైపు ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు. ఇటువైపు నేనొక్కనే ఖాళీగా కూర్చోటం వల్ల కాబోలు వాళ్ళ మాటలన్నీ నా చెవిన పడ్డాయి. వాళ్ళ మాటలను బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే వాళ్ళ ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు. ఆ రోజు వారానికోసారి వాళ్ళ ఓనర్ ఇచ్చే జీతం డబ్బుల్ని ఆ రోజుకి సెలవు తీసుకుని మరొక చోట ఇంకొక మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలని అనుకున్నారు. వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారన తుప్పల్లో పడి ఉన్న ఒక ఆవిడ్ని చూశారు. మొహం నిండా రక్తపు చారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడని చూసిన వాళ్లకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్ళతో రాలేనని చెప్పి ఆవిడని ఒక ఆటో అతని సహాయంతో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చేర్పించింది. తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకి మెలకువ వచ్చాక నంబర్ తెలుసుకుని వాళ్ళ వాళ్లకు కబురు చేస్తామని హాస్పిటల్ వాళ్ళు తెలియచేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది. చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేసావు, ఈ వారం అంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే, ఏదోలా జరిగిపోతుంది లేదు, డబ్బుదేముంది, వచ్చే వారం మళ్ళీ అందుతుందిగా, పెద్ద ఆవిడ, అందులోనూ మన ఊరి మనిషిలా అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలను అని చెప్పిందా అమ్మాయి. మన ఊరి మనిషి కాకపోతే వదిలేయొచ్చా అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది. అప్పుడు మన రాష్ట్రానికి చెందిన వారేగా అనుకుంటా అంత జవాబుగా. మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అని ప్రశ్న మళ్ళీ వచ్చింది. అప్పుడు మన దేశస్తురాలే కదా అనుకుంటా అంది. ఏ విదేశస్తురాలనో అయితే అని అడిగితే అప్పుడు కూడా ఎవరిదైనా ప్రాణమేగా, మనుషులమేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడిందా అమ్మాయి. నేనప్పుడు తల తిప్పి చూశాను. ఒకే ఒక్క సెకండ్ సేపు చూసినా చాలా సాదాసీదాగా అనిపించే అమ్మాయిలో అపూర్వమైన అందం నాకు ఏదో కనిపించింది. ఆ అమ్మాయి మాటల్లో వెల్లవిరిసిన ప్రేమతత్వం, మానవతత్వం వల్ల కాబోలు వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికే హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది. మీ అమ్మగారు ఎక్కడికో వెళ్తుంటే దొంగలెవరో మెడలోని గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వారి తుప్పల్లోకి లాక్కెళ్ళి పడేసిపోయారు. ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది. ఇప్పుడే ఆమెకు మెలకువ వచ్చింది అని చెప్పారు. పార్కులో ఆ ముగ్గురు అమ్మాయిలు మాట్లాడుకుంటుంది నీ గురించేనని నాకు అర్థమైందప్పుడు. ఎదురు తిరగడం వల్లే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు. తర్వాత జరిగిందంతా నీకు తెలిసిందే కదా అమ్మా. కొన్నాళ్ళ తర్వాత మన ఇంటికి దగ్గరలో ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను. నీ మొహం నిండా రక్తపు మరకలు ఉండటం వల్ల నిన్ను చూసినప్పుడు కాదంబరి గుర్తుపట్టలేదు అంటూ ముగించాడు విశ్వం. గుమ్మం దగ్గర నుంచి ఎవరో కదిలి వెళ్తున్నట్లనిపించి విశ్వం వెంటనే లేచి వెళ్ళాడు. కాదంబరి మెల్లగా గోడ పట్టుకుని నడవటం చూసి నువ్వు ఎందుకు లేచావు అని అడిగాడు. కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చూసి చిరునవ్వుతో చూసింది. మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని, వెలుగుల్ని చూసిన విశ్వం ఆశ్చర్యపోయాడు. కాదంబరి మెల్లగా అంది. లేచాను కాబట్టి నాకు విషయం తెలిసింది. నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తల వంచి నమస్కరిస్తున్నా అంటూ భావోద్వేగంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి. నీతో కలిసి జీవితం పంచుకోవడం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థం తప్ప ఇందులో నా గొప్పతనమేమీ లేదు అన్నాడు విశ్వం. కోడలలోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోనే వాళ్ళిద్దరినీ ఆశీర్వదించింది.